ఇదేంటి సార్, సైన్స్ ఫిక్షన్ సినిమాలా ఉంది?
సినిమాని కూడా సైన్సే కదా ఇన్వెంట్ చేసింది సూర్య. అయినా పాస్ట్ నుండి ఎవరో కమ్యూనికేట్ చేయడం అనేది ఆల్రెడీ జరిగింది.
జరిగిందా? ఎక్కడా?
రష్యాలో ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ టూలో ఉండే రేడియో స్టేషన్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఉండే మనుషులకి వాయిసెస్ వినపడడం మొదలయ్యాయి. చూడండి,
ఏముంది సార్, ఎవడో ఎదవా రేడియో స్టేషన్ నుంచి పంపించుంటాడు.
ఆ స్టేషన్ మూతబడి థర్టీ ఇయర్స్ అయ్యింది.
వాట్? అంటే మరి వాయిసెస్?
పాస్ట్ నుంచి వచ్చాయి, కానీ అవి ఎవరు పంపుతున్నారో తెలీదు.
వెయిట్ వెయిట్ అంటే మీరు చెప్తుంది థర్టీ ఇయర్స్ బ్యాక్ మూతపడిపోయిన ఒక రేడియో స్టేషన్ నుంచి వస్తున్న వాయిసెస్ మనకి ప్రజెంట్లో వినిపిస్తున్నాయా?
ఎగ్జాక్ట్లీ.
కొంపతీసి దెయ్యాలు ఏమైనా ఉన్నాయేమో sir.
Alexander Graham Bell telephone invent చేసినప్పుడు కూడా ఇలాగే అన్నారు. రీసెంట్గా కెనడాలో ఒక టెలిస్కోప్లో one point five billion light years distance, అంటే మన ఫ్యూచర్ నుంచి లైట్ సిగ్నల్స్ వచ్చాయి. వాటిని ఎఫ్ఆర్బీస్ అంటారు, ఫాస్ట్ రేడియో బర్స్ట్స్. వాటిని ఎవరు పంపుతున్నారో తెలీదు. ఇలాగే పాస్ట్ నుంచి ఫ్యూచర్కి, ఫ్యూచర్ నుంచి పాస్ట్కి కమ్యూనికేషన్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఇది ఎలా పాసిబుల్ సార్?
అన్ని లాజిక్లు సైన్స్కి అందవు సూర్య. అందితే అవి అద్భుతాలు ఎలా అవుతాయి? ఏదైనా మనకి తెలియనంత వరకే మ్యాజిక్. అది లాజిక్కి దొరికితే మన రొటీన్ లైఫ్లో ఒక నార్మల్ విషయం లాగా అయిపోతుంది, ఈ మొబైల్ ఫోన్ లాగా. The science of today is the technology of tomorrow.
నీకు విషయం చెప్పాలరా.
చెప్పు.
ఇంతమంది జనాలు ఉన్నారు, ఎలా రా?
వీళ్ళ ఒక్క నిమిషం. హలో అంకుల్, మీ అమ్మాయి ఇక్కడ సోమాజిగూడ కాఫీ షాప్లో ఎవరితో రొమాన్స్ చేస్తుంది, త్వరగా వస్తే దొరుకుతుంది. రేయ్ వాళ్ళంటే ఓకే, నీకెదురుగా రొమాన్స్.
రే ఏంట్రా ఇది?
సమాజం ఎంత పుష్టి పట్టిపోయిందిరా. ఛే, నువ్వు చెప్పు.
వెన్నెల ఎక్కడుందో నాకు తెలిసిందిరా,
ఎక్కడా?
చాలా దూరంలో.
హయత్ నగరా, చౌటుప్పల?
Two zero one four.
Door నెంబరా? ఏ ఏరియా?
వెన్నెల మనకంటే ఫైవ్ ఇయర్స్ వెనకుందిరా.
అంటే పాస్ట్లోనా?
అవును మా, అమ్మాయి టూ థౌసండ్ ఫోర్టీన్లో ఉంది, నేను టూ థౌసండ్ నైన్టీన్లో ఉన్నాను. ఇటు నుంచి అటు ఫోన్ కాంటాక్ట్ వల్ల మేమిద్దరం మాట్లాడుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఏం జరుగు
ఆదిత్య త్రీ నైన్ ట్వంటీ ఫోర్ నేను కూడా చూసా. ఇందాక సైంటిస్ట్ గారు కూడా చెప్పాడు కదా. ఏంటి కొంపతీసి అమ్మాయి నేను లవ్ చేస్తుందా?
తెలీదు.
అంటే నీ హాలుజినేషన్ ప్రకారం ఒక అమ్మాయి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉంది, ఇప్పుడు నేను లవ్ చేస్తుంది, కానీ నువ్వు కలవలేవు because you can't go back. పోనీ ఆ అమ్మాయి టూ థౌజండ్ నైన్టీన్లో ఎక్కడ ఉందో తెలుసా? You don't know. This is the most complicated unrealistic hypothetical love story of the century. Go to hell.
రే ఎక్కడికి?
నువ్వు పాస్ట్లో ఉండు, నేను ప్రజెంట్లో ఉంటాను. నీతో ఉంటే నా ఫ్యూచర్ అంటే అర్థం కావట్లేదు.
అరే
చే బా ఎలా?
బిల్.
ఇప్పుడు వాడిని కలవడం అవసరం అంటావా?
నాన్న చెప్పారే, తప్పదుగా.
వాడికి ఇంకోటి.
ఎవడ్రా పెచ్చనా?
ఆ,
నేను ఇవ్వలేదు, ఆడే తీసుకున్నాడు.
ఏమైందిరా?
ఓ
ఇంకోటి ప్రిపేర్ చేయి.
మరి వాళ్ళకేమిస్తావు?
వాణ్ణి చూస్తే దడుచుకుంటావు.
హాయ్ విన్నీ.
బెన్నెలా.
హే కూల్ యార్. హా. ఏంటి కలవాలన్నావట?
అదేంటి నాన్న మీరు కలవాలని చెప్పారు?
ఓ అలా చెప్పి పంపించాడా? మనం పెళ్ళికి ముందు క్లోజ్ అవ్వాలని అలా చెప్పి ఉంటాడు.
కాఫీ షాప్కి వచ్చామా, కాఫీ తాగామా, కలిసామా, వెళ్ళిపోయామా అని ఉండాలి. ఇలాంటి కుళ్ళు జోకులు వేసావనుకో మనుషుల్ని పెట్టించి కొట్టిచ్చేస్తాను.
అప్. అమ్మాయి లక్షణాలు ఒక్కటి కూడా లేవు దీని దగ్గర.
అన్ని అబద్ధాలేనే.
ఓహో అబద్ధాలా?
నీకు ముందే చెప్పా.
నాకెప్పుడు చెప్పావు? ఓ
ఫార్టీ డిగ్రీస్ ఎండ్ అంటే ఈదురుగాలంట.
ఇంపాసిబుల్. సి
పిచ్చిదానిలో ఎంత నమ్మేశానే. నాలుగు రోజుల నుంచి ఏడుపు కూడా ఆగట్లేదు తెలుసా.
అరే విన్నిగా ఒక ఫోన్ చేయొచ్చు కదరా.
నీతో ఎవడ్రా మాట్లాడుతున్నారు?
పోన్లేవే, వాడు చీటర్ అని తెలిసింది కదా, ఇంకా మర్చిపో.
హలో పాపా, ఎక్స్క్యూజ్ మీ.
నచ్చేసాడే సచ్చినోడు.
అది లవ్ you రా.
మధ్యలో ఈ సచ్చినోడు ఒకడు పెళ్లి పెళ్ళని ప్రాణం తీస్తున్నాడు.
What, Telangana ఇచ్చారా?
అదే కదరా టీవీలో చెప్తున్నారు.
అరే నిజమేనా? అరే నిజమేనా? సపరేట్ చేస్తారా స్టేట్? అరే అరే కన్ఫర్మ్ జోక్ చేయకరా. అరే నిజంగా రా, స్క్రోలింగ్ లో అదే వస్తుంది చూడు.
राज्यसभा में तेलंगाना का बिल पास होने पर हैदराबाद में जश्न।
ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో నాలుగు రోజుల్లో ఇచ్చేస్తారా? వాడు ముందే ఎలా చెప్పేశాడే?
అదేగా.
హలో
హలో హలో సూర్య, ఏంటి సూర్య ఇదంతా ఎలా చేయగలుగుతున్నావు?
చెప్పు.
జై తెలంగాణ!
తెలంగాణ ఇచ్చేసారా?
అవును. ఇదంతా ఎలా జరుగుతుంది?
టూ థౌజండ్ ఫోర్టీన్ నాకు పాస్ట్ కాబట్టి.
నాకు ప్రూఫ్ కావాలి Surya. I can't believe this. నాకు ఇప్పుడే ప్రూఫ్ కావాలి.
మళ్ళీ ఇక్కడికి ఎందుకు?
బెంచ్ దగ్గరకు వచ్చావా?
కూర్చున్నా.
ఏ సైడ్ కూర్చున్నావు?
Right side. ఏ?
నేను నీ లెఫ్ట్ సైడ్ కూర్చున్నా. అంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది సూర్య, ఏదో అద్భుతంలా.
నేను నమ్మలేదు, కానీ
ఇంకేదైనా ప్రూఫ్ చెప్పగలవా?
సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ అవి చెప్తే నీకు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. గుర్తొచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం సినిమా రిలీజ్ అయింది, సూపర్ హిట్ అయింది.
కానీ అది మేలో రిలీజ్ అవుతుంది సూర్య, ఇది ఫిబ్రవరి.
టూ థౌజండ్ ఫోర్టీన్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో మోడీ గవర్నమెంట్ వస్తుంది, Kolkata Knight Riders twenty twenty cup కొడుతుంది.
అబ్బా అదంతా నాకు ఫ్యూచర్ కదా. ఇంకా ఎలక్షన్స్ రాలేదు, ఐపీఎల్ జరగలేదు. ఇంకేదైనా చెప్పు సూర్య.
ఇంకేం ప్రూఫ్ కావాలి నీకు?
ఈ రోజు ఏం జరిగిందో చెప్పు. తెలంగాణ బిల్ పాస్ అవ్వడం కాకుండా ఇవాళ ఇక్కడ రైట్ here ఏం జరిగిందో చెప్పు నాకు.
పిచ్చా నీకు? ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడేం జరిగిందో నాకెలా తెలుస్తుంది? నాకు గుర్తున్న పాస్ట్ అంతా నీకు చెప్తున్నా, పాస్ట్లో జరిగింది మాత్రమే నీకు చెప్పగలను.
Wait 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 నువ్వు పాస్ట్లో జరిగింది చెప్పగలవు అంతేగా?
అవును. అయితే
వెయిట్ వెయిట్ చెప్తాను,
ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం ఆగు, చెప్తాను చెప్తాను ఆగు.
ఏం చేస్తున్నావు?
ఒకే ఒక సెకండ్ ఆగు.
అరే ఏంటి?
నీ లెఫ్ట్కి చూడు, నీ లెఫ్ట్కి బెంచ్ పైన చూసావా?
అద్భు అద్భుతం.
తల్లి లే, అన్నం తింది గాని లే.
నాకొద్దు, నాకేం వద్దు నానమ్మా.
వాడేదో చేస్తే నా మీద అలకేంటే?
ఏం చేశాడు వాడు?
మరి ఇప్పుడు నీ బాధేంటి తల్లి?
వాడు ఐదేళ్ల ముందున్నాడంట.
ఐ ఐదేళ్ల ముందా? ఇలాంటి పురాణాల్లో చదివాను గాని నిజంగా జరుగుతాయా?
నిజమే నానమ్మ, నీ మీద ఒట్టు.
ఆ అబ్బాయికి ముందు చూపు ఎక్కువ అనుకుంటా. వాడికి నేను కలవడం ఇష్టం లేక అలా నుంటాడేమో.
పీక పిసికేస్తా.
అమ్మమ్మో, అబ్బా అబ్బో వద్దులేవే, ఇంకా అన్నం. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు?
మర్చిపోతాను,
మర్చిపో. Very good.
మర్చిపోతా.
మర్చిపోతావు, మర్చిపోగలవు.
మర్చిపోలేనా? మర్చిపోయా. నాకు ఇంకా సూర్య ఎవరో గుర్తులేదు.
నా బంగారు తల్లి, ఇదిగో ఈ ముద్ద తినవే.
వద్దా నానా?
ఇదిగో నువ్వు ఈ ముద్ద తింటే సూర్యాన్ని కలుసుకునే ఐడియా మంచిదొకటి ఉంది, చెప్తా.
చెప్పు
ఇప్పుడే సూర్యాన్ని మర్చిపోయానని చెప్పావు, మర్చిపోలేదా?
నానమ్మా.
సరే, ఇప్పుడు ఆ అబ్బాయి టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్నాడంటున్నావు, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ని దాటి వెళ్ళుండాలి కదా. ఆ అబ్బాయి టూ థౌజండ్ నైన్టీన్లో సడన్గా గాల్లోంచి ఊడి పడుండడు కదా.
అంటే
అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో మనతో పాటు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడనమాట.
కదా?
ఆ కాల్ చేసి వాడి అడ్రస్ కనుక్కుని ఇప్పుడు కలవచ్చు కదా. అలాగే నీ అడ్రస్ వాడికివ్వు, టూ థౌజండ్ నైన్టీన్లో వాడు నిన్నెళ్ళి కలుస్తాడు.
నానమ్మా నువ్వు సూపరే, నేను ఎప్పుడే వెళ్తాను.
పిచ్చి పిల్ల, జాగ్రత్తే.
Okay okay, bye bye.
ఇప్పుడు
ఇప్పుడు లెఫ్ట్ తీసుకో, ఆ తర్వాత రైట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో, తర్వాత లెఫ్ట్ తీసేసుకో.
అప్పుడు స్ట్రైట్గానే వెళ్ళొచ్చు కదా.
కరెక్ట్ కరెక్ట్, స్ట్రైట్ వెళ్ళిపో, ఆ తర్వాత థర్డ్ లెఫ్ట్ తీసుకో. నువ్వు చెప్పిన ప్లేస్కి వచ్చేసా. ఇప్పుడు ఎక్కడా
అక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక పాన్ షాప్ ఉందా?
మూసింది, పర్లేదా?
ఏ మూసుంటే ఏంటి, తెరుసుంటే ఏంటి? అక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకో. తీసుకున్నావా?
తీసుకున్నా. ఇప్పుడు
అక్కడ నుంచి ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్ మూడో ఇల్లు, బ్లాక్ గేట్.
మూడో ఏళ్ళు బ్లాక్ గేట్ అంతేగా?
అంతే.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోయా.
అడ్రస్ కరెక్టేనా?
ఇక్కడ ఒక గుడి ఉందే.
దాని పక్కనే గ్రీన్ కలర్ గేట్ కనిపించిందా? హలో, ఏంటి మాట్లాడలేదు? మా నాన్న ఏమైనా చూస్తారా?
ఇక్కడ మీ ఇల్లు లేదు, కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ ఉంది.
మాలా? హ? అదేంటి, మా ఇల్లు తప్పిపోయిందంటావా?
ఏ మీ బాబు అమ్మేసి ఉంటాడు.
అంతేలే, అమ్మేసుంటాడు.
ఇంతకీ మా ఇల్లు దొరికిందా?
హా, దొరికినట్టే ఉంది, బ్లాక్ గేట్. కానీ తాళం వేసిందేంటి? ఎక్కడికి వెళ్ళారు?
ఊరెళ్ళానేమో.
జోక్ చేస్తున్నావా? ముందే చెప్పవా నువ్వు ఊరు వెళ్తున్నావని?
ఏ ఊరెళ్ళా అంటావు?
ఇప్పుడు ఎలా కలుస్తాం?
మనం కనెక్ట్ అయినంత ఈజీ కాదేమో వెన్నెల, మన ఇద్దరం కలవటం.
ఏం చేద్దాం?
నేను మా ఇంట్లో లేను, మీ ఇల్లు ఇక్కడ లేదు. ఓ పని చేద్దాం.
ఏంటి?
రేపు మళ్ళీ ట్రై చేద్దాం.
రేపొద్దు, రేపు నా బర్త్డే.
ఏ? ఓ మరి పార్టీ ఎక్కడా?
నువ్వు వస్తావా?
నేనెలా వస్తాను?
ఐడియా.
ఒకటే ప్లేస్కి ఇద్దరం వెళ్దామా? ఇంట్రెస్టింగ్. ఏంటి ప్లేసు కొంచెం తేడాగా ఉంది.
నేను హ్యాపీగా ఉన్నా, సాడ్గా ఉన్నా ఎప్పుడు ఇక్కడికే వస్తా. This is my most favourite place you know. Surya, ఫ్యూచర్లో ఇంకా సీతారాముల బొమ్మ ఉందా? అమ్మయ్యా, చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా విషెస్ ఉంటే ఒక పేపర్లో రాసి దేవుడి కింద పెట్టేదాన్ని.
ఏ
అండ్ you know surprisingly జరిగిపోయేది కూడా.
ఓ పని చెయ్యి,
ఏంటి?
హోమియోపతి వాడు, త్వరగా నయమైపోద్ది.